Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ సత్యప్రకాష్ గారు. సార్తో మాట్లాడి ఈరోజు మరికొన్ని అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, చాలా వరకు ఏంటంటే ఇప్పుడు వింటర్ సీజన్ వచ్చేస్తుంది కాబట్టి అందరూ వచ్చి ఒకటే క్వశ్చన్ ఉంటుంది వాళ్ళకి ఏంటంటే, నాకు శ్వాస తీసుకోవడంలో బాగా ఇబ్బంది ఉంటుంది, లేదు అని అంటే ఆయాసంగా అనిపిస్తుంది అని. అంటే వింటర్ సీజన్ ఉన్నప్పుడైనా లేదు అంటే ఇన్ జనరల్గా కూడా ఇలాంటి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, బ్రీతింగ్ ఇష్యూస్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటారా?
ఓకే, క్వశ్చన్ చాలా బాగుందండి. బట్ ఇప్పుడు మనం ఎక్కడ డిఫరెన్స్ చేయాలంటే, ఆయాసం ఎవ్రీ ఇయర్ వస్తే ఒక కేటగిరీ ఉంటుంది. ఈ సీజన్గా సడన్గా స్టార్ట్ అయిందంటే ఒక రీజన్స్ ఉంటాయి. మేజర్గా మనం గ్రాస్గా మాట్లాడుకోవాలంటే ఆయాసం అనేది మనకు లంగ్స్ డిసీజ్లో వస్తుంది, హార్ట్ డిసీజ్లో వస్తుంది, స్టమక్ డిసీజెస్ అంటే మన కడుపు దానికి సంబంధించిన డిసీజెస్లో వస్తుంటుంది.
ఓకే.
కొంతమందికి ఈవెన్ ఆ నోస్ బ్లాక్ వల్ల కూడా ఆయాసం తీసుకుని ఇబ్బంది అవుతుంది.
ఓకే.
మనం చాలా ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తున్నాం, ఒక బ్లాక్ క్లిప్స్ నోస్ పైన పెట్టుకుంటారు బ్రీతింగ్ ఫ్రీ అవ్వడానికి.
అవును. Yes.
So even nose is a reason for breathlessness.
Okay.
So ఇప్పుడు ఎవ్రీ ఇయర్ సీజన్ వచ్చి దాని గురించి మాట్లాడుకుందాం. ఎవ్రీ ఇయర్ వస్తుంది అంటే మోస్ట్లీ ఒక 90% లంగ్ ప్రాబ్లం.
ఓ.
ఎందుకు అంటే మనకు వింటర్ వస్తున్న కొద్దీ ఏదైతే ఎయిర్ ఉంటుందో చల్లబడుతుంది.
ఓకే.
సో ఇప్పుడు ఐస్ ఎలా గట్టిగా ఉంటుంది వాటర్ కంపేర్ చేస్తే, కోల్డ్ ఎయిర్ లోపల వెళ్ళినప్పుడు కూడా బ్రీతింగ్ ట్యూబ్స్ ఉంటాయి. సో బ్రీతింగ్ ట్యూబ్స్ దగ్గర అవుతాయి, ష్రింక్ అవుతాయి.
ఓకే.
ష్రింక్ అయినప్పుడు ఏంటి, మన బాడీకి సరిపోయేంత ఎయిర్ లోపల వెళ్ళదు. సో ఎక్స్ట్రా ఎఫర్ట్తో తీసుకోవాల్సి వస్తుంది ఆ పాయింట్లో. సో అందుకే కొంచెం వింటర్ వస్తుంది, ఎవ్రీ ఇయర్ వాళ్ళకి అదే ఇబ్బంది అవుతుంది అంటే యూజువల్గా లంగ్ ప్రాబ్లం ఉంటుంది.
ఓకే.
సడన్గా ఇదే సీజన్లో స్టార్ట్ అయింది అంటే అప్పుడు ఇవాల్యుయేషన్ అవసరం. ఫస్ట్ ఆయాసం వస్తుంది అంటే టూ థింగ్స్ చూసుకోవాలి. ఆయాసం వచ్చినప్పుడు స్వెట్టింగ్ కానివ్వండి, హార్ట్ రేట్ కానివ్వండి ఫాస్ట్ అయినట్టు మనకు సెన్సేషన్ వస్తుంది, కాళ్ళవాపులు వస్తున్నాయి అంటే యూజువల్గా హార్ట్కి సంబంధించింది.
ఓకే.
మనకు ఆయాసంతో పాటు పిల్లి కూతల్లా శబ్దాలు వస్తున్నాయి, లేదు అంటే ఆయాసంతో పాటు మనకు ఈ సడన్గా నడుస్తుంటే ఆగిపోతున్నాం, దాన్ని బ్రెత్లెస్నెస్ గ్రేడింగ్స్ ఉంటాయి. నడుస్తుంటే ఆగిపోవడం, కూర్చున్నప్పుడు కూడా ఆయాసం రావడం, సో ఇలాంటి కేటగిరీస్ ఉంటాయి.
ఓకే.
సో అలాంటప్పుడు యూజువల్గా ఒక పల్మనాలజిస్ట్ని విజిట్ చేయడం మాత్రం జరుగుతుంది.
సో అంటే మీరు అన్నారు ఆయాసం వచ్చినప్పుడు మధ్యలో ఆగిపోవడము, లేదంటే కొద్దిసేపు కూర్చొని మళ్ళీ లేచి వెళ్ళడం ఇలా అని. సో ఇది బాగా డీప్గా వెళ్ళిపోయినప్పుడు ఏమన్నా అంటే ఎక్కువ డిసీజ్ అయ్యే అవకాశం ఉందంటారా?
ఓకే, సో ఫస్ట్ ఒక నార్మల్ వేరియంట్ ఉంటుంది, అబ్నార్మల్ ఉంటుంది. నార్మల్గా ఎక్కడ ఈ మధ్య ఆల్మోస్ట్ జంక్ ఫుడ్కి అందరు అలవాటు పడి ఓవర్ వెయిట్ అవుతున్నారు. సో ఓవర్ వెయిట్ అయినప్పుడు వాళ్ళకి డిసీజ్ లేకున్నా వాళ్ళకి కొద్ది దూరం నడవగానే ఆయాసం వస్తుంది.
ఓకే.
సో దాన్ని డిసీజ్ అనుకోలేము. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళ బాడీ ఎక్కువ సైజ్ అయ్యే వరకు they require more oxygen. So అది మన లంగ్స్ హార్ట్ మెయింటైన్ చేయలేదు ఒక పాయింట్లో.
ఓకే.
ఇప్పుడు ఏంటి, నార్మల్ పర్సన్ ఉన్నాడు, నడుస్తుంటే ఆయాసం వస్తుంది, నడుస్తుంటే చెమటలు పడుతున్నాయి, నడుస్తుంటే ఆగాల్సి వస్తుంది అంటే ఒక డెఫినెట్గా ఇష్యూ ఉన్నది. సో ఇందాక చెప్పినట్టు హార్ట్ అవ్వచ్చు, లంగ్ అవ్వచ్చు. సో అప్పుడు ఇవాల్యుయేషన్లో తెలుస్తుంది. అది కూడా డాక్టర్ దగ్గర వెళ్ళా కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. సో క్వశ్చన్స్ అడిగిన ఒక 50% ఐడియా వస్తుంది. టెస్టింగ్ చేస్తారు, ఇంకో 50% వస్తుంది. సో ఇప్పుడు ఈ రెండు కలిపి మనకు ప్రాపర్ డయాగ్నోసిస్ వస్తుంది. సో డయాగ్నోసిస్ తగినట్టుగా ట్రీట్మెంట్ ఉంటుంది.
ఓకే. సో మీరు అన్నారు సార్, నార్మల్గా ఇన్ జనరల్గా ఎవ్రీ ఇయర్ ఒకవేళ వస్తుందంటే వీళ్ళకి లంగ్స్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉండొచ్చు, సో దానికి సంబంధించి ఇష్యూ ఉంటుంది అని. అంటే ఎవ్రీ ఇయర్ కాకుండా అట్ టైం మనకి 365 డేస్ ఉంటాయి. సో ఎప్పుడు కొంచెం తగ్గి వస్తుంది అనుకున్నప్పుడు వీళ్ళలో మనం ఎలా ఐడెంటిఫై చేస్తాము?
ఓకే, సో ఇది కూడా ఒక పార్ట్ ఆఫ్ లంగ్ డిసీజెస్ అండి. ఇప్పుడు కొంతమందికి ఎలర్జిక్ ఆస్తమా ఉంటుంది.
అవును.
అంటే ఏంటి, ఎలర్జీ వల్ల ఆస్తమా వాళ్ళకి ఎక్కువ అవుతుంది.
ఓకే.
ఓకే, దాన్ని ఎలర్జిక్ ఆస్తమా అంటారు. మోస్ట్ కామన్ ఏముంటుంది, డస్ట్ ఎలర్జీ. కొంతమందికి బయట చల్లగాలికి వెళ్ళినా వస్తుంది, ఏసీలో కూర్చున్నా వస్తుంది, కోల్డ్ ఫుడ్స్ తినగానే వస్తుంది. ఆర్ కొంతమందికి పాలన్ అంటారు, ఈ ఫ్లవర్స్ నుంచి పాలన్ అనేది వెళ్తుంది. సో సీజన్ తగ్గట్టు స్మెల్స్, స్ట్రాంగ్ స్మెల్స్, ఇంట్లో మోస్ట్ సింపుల్, ఇంట్లో పోపు పెట్టినప్పుడు వస్తుంది కొంతమందికి.
స్మెల్ చేసిన వస్తుంది. వస్తుంది, అవును.
So breathing issues. So ఇలాంటి వాళ్ళకి ఏంటి, ఆన్ అండ్ ఆఫ్ ఎక్కువ అవుతుంది, తక్కువ అవుతుంటుంది. సో ఇప్పుడు ఏం చేయాలి, ఫస్ట్ ఐడెంటిఫికేషన్. ఫస్ట్ స్టెప్ ఏంటి, ఆయాసం లంగ్ ప్రాబ్లమా హార్ట్ ప్రాబ్లమా. Second step, in case lung problem ఉంది అంటే దేనివల్ల అవుతుంది. సో దాంట్లో మాడిఫైయబుల్, నాన్ మాడిఫైయబుల్. మాడిఫైయబుల్ అంటే మనం ఏదో ఒకటి చేసి దాన్ని ఎలిమినేట్ చేయొచ్చు. సో ఇన్ కేస్ కొంతమంది కొంత పెట్స్తో ఎలర్జీ ఉంటుంది, అంటే కొత్తగా ఇంటికి డాగ్ తెచ్చుకున్నారు, క్యాట్ తెచ్చుకున్నారు.
అవును.
సో తెచ్చుకున్న ఒక 1 year నుంచి వాళ్ళ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి. సో అది మాడిఫైయబుల్ అంటే యానిమల్ని బయట పెట్టండి.
ఓకే.
నాన్ మాడిఫైయబుల్ అంటే ఇప్పుడు డస్ట్ ఉంటుంది, డస్ట్ మీరు ఎలిమినేట్ చేయలేరు, ఇంపాసిబుల్ అది.
అవును.
మీరు ఎక్కడ వెళ్ళినా వరల్డ్లో డస్ట్ ఉంటుంది. So it is not modifiable. Okay, so ఇది నాన్ మాడిఫైయబుల్. నెక్స్ట్ వచ్చేసి కొంత పాలన్ ఉంటుంది. సో ప్లేస్ చేంజ్ చేస్తే కొద్ది వరకు మాడిఫైయబుల్, ఎందుకంటే ఆ రీజన్లో గ్రో అవ్వకపోవచ్చు. సో అలా ఉంటుంది. సో ఇప్పుడు నెక్స్ట్ ఇలా ప్రాబ్లం అవుతుంది అంటే ఇందాక చెప్పినట్టు first find the cause, treat the cause. If there is no treatment, modify. ఇప్పుడు సింపుల్గా చెప్పాను, కాక్రోచ్కి కూడా అలర్జీ ఉంటుంది.
అవును.
ఓకే, కాక్రోచ్ ఎలర్జీ అంటే మన కాక్రోచ్కి ఎలర్జీ కాదు అది. కాక్రోచ్ ఏం చేస్తుంది, మోషన్ వెళ్ళినప్పుడు బ్లాక్ పెలెట్స్ టైప్ చిన్న చిన్నగా పోతుంది.
ఓకే.
అదేమవుతుంది, అది చాలా ఫ్రైయబుల్, అంటే పౌడర్గా తొందర అయిపోతుంది, హార్డ్ అనిపిస్తుంది, బట్ ఏంటి కొద్ది టైంతో పౌడర్లా అయిపోతుంది. ఆ పౌడర్ ఏంటి కొంచెం విండ్ రాగానే గాలిలో లేస్తుంది, సో మనకు కనబడదు.
ఓకే.
కాక్రోచ్ ఎలర్జీ అనేది దాని మోషన్కి ఎలర్జీ అది.
ఓకే.
ఓకే, మనం స్వీపింగ్ చేస్తుంటాం. సో అప్పుడు ఏమవుతుంది, ఆ పార్టికల్స్ అనేది గాలిలో లేస్తాయి. లేచిన ప్రతి ఒక్కటి నోస్లో పోతుంది. నోస్ కూడా ఒక ఫిల్టరేషన్, నోస్లో హెయిర్ ఉంటుంది, అది అందరికి తెలిసిందే.
అవును.
అది కూడా కొద్ది వరకు ఆ పార్టికల్స్ నోస్లో ఆపుతుంది. బట్ అల్ట్రా ఫైన్ పార్టికల్స్ అంటారు, లెస్ దెన్ 5 మైక్రోస్, అవి నోస్ నుంచి వెళ్ళిపోతాయి లంగ్స్లో.
ఓకే.
సో అప్పుడు బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. ఎలాగో ఈ స్వీపింగ్ టాపింగ్ వచ్చింది కాబట్టి చెప్తాను ఒక point, Interesting point.
Sure sir.
నార్మల్గా ఎవరు అడిగినా ఫస్ట్ స్వీపింగ్ చేస్తారు, నెక్స్ట్ మాప్ చేస్తారు, Universal.
Yes. Yes.
ఎవరికైతే ఎలర్జీ ఉన్నదో ఎగ్జాక్ట్ రివర్స్ చేయాలి. First mop, then sweep.
Okay.
Reason చెప్తాను. మాప్ చేస్తే ఏమవుతుంది, ఆ వాటర్ ఏదైతే ఉందో దానివల్ల హెవీ అవుతుంది పార్టికల్. సో స్వీప్ చేసినప్పుడు అది గాలిలో లేవదు. సో లెవెనంత వరకు ఈ ఆస్తమా పేషెంట్ సేఫ్ ఉంటారు. ఇన్ Case లేచింది అనుకోండి, మళ్ళీ సైకిల్ స్టార్ట్ అవుతూనే ఉంటుంది ఆయాసంది.
Okay. Okay. Thank you so much sir. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you.